బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇందులో భాగంగా బుధవారం మధ్యాహ్నం గుంటూరులో భారీ వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురవడంతో రహదారులు జలమయమయ్యాయి. నగరంలో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షం కారణంగా జనజీవనం స్తంభించిపోయింది. ఇదిలా ఉంటే పొన్నూరులో మహిళా కూలీలపై పిడుగుపడింది. పొన్నూరు శివారులోని ఇటికంపాడు రోడ్డు వద్ద వరి పొలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పిడుగుపాటుకు పొలంలో పనులు చేస్తున్న ఇద్దరు మహిళలు మృతి చెందారు. మరో మహిళకు తీవ్ర గాయాలు అయ్యాయి. మృతులను మరియమ్మ, షేక్ ముజాహిదాగా గుర్తించారు. గాయపడిన మహిళను ఆసుపత్రికి తరలించారు.
నాకు తెలియకుండా ఏం తీసావు, ఏం కవర్ తీసుకున్నావు అంటుంటే. ఆ.